నమస్కారం అండి, ఇది యూట్యూబ్ ఛానల్. నా పేరు నవీన్ అండి. 10 రోజుల క్రితం వరి పంట నాశించి ఎర్ర తెగులు సోకడం అనేది మనం గమనించడం జరిగిందండి. ఎర్ర తెగులతో పాటు సుడిదోమ, దోమ, ఆకుముడత అనేది గమనించడం జరిగింది. ఎర్ర తెగులు ఎందుకు వస్తుంది, ఏ లక్షణాలు, దాని లక్షణాలు ఏంటి, ఏ విధంగా వస్తుంది, దాని నివారణ చర్యలు ఏంటి అనేది ఒక మీకోసం అది పెద్ద వీడియో తీయడం జరిగిందండి. మీకు ఆ లక్షణాల గురించి క్లియర్గా కావాలంటే ఆ పెద్ద వీడియో గమనించగలరు. మనం ఏం పిచికారీ చేసినాం, ఇప్పుడు ఈ పొట్ట దశలో ఉన్నప్పుడు పిచికారీ చేయడం జరిగిందండి. అది కూడా మీరు గమనించవచ్చు. ఇప్పుడు 10 రోజుల తర్వాత మొత్తం బయటికి పొట్ట దశ నుంచి మొత్తం అనేది మనం ఈనడం జరిగిందండి. ఆ రోజు ఎర్రతెగుల కోసము ఇఫ్కో వారిది అనికి అని ఎంచుకోవడం జరిగిందండి. ప్రొపినేబ్ 70% WP రూపంలో ఉంటుంది. ఈ సుడిదోమ గమనించినాం కాబట్టి అందులో సురుగా వాడడం జరిగిందండి. ఇఫ్కో వారిది పైమెట్రోజైమ్ 50% WG రూపంలో ఉంటుందండి. అందులో మనకు తెల్లదోమ, ఆకుముడత కూడా గమనించినాం కాబట్టి తెల్లదోమ, ఆకుముడత పోవడానికి హమదా వాడడం జరిగిందండి. అందులో బైఫెన్థిరాన్ 10% EC రూపంలో ఉంటుంది. సూక్ష్మ పోషకాల లోపం వల్ల కూడా మనకు ఎర్ర తెగులు అనేది, ఆకుముడత సంథింగ్ ఇవన్నీ రావడం జరుగుతుంది కాబట్టి దాని గురించి సాగరిక గోల్డ్ అనేది ఎంచుకోవడం జరిగిందండి. ఇది కూడా పిచికారీ చేయడం జరిగింది. మంచి రిజల్ట్ కూడా మీరు చూస్తున్నారు. పొటాష్ లోపంలో కూడా ఉంటుంది కాబట్టి 13-0-45 కూడా మనము ఎంచుకోవడం జరిగిందండి. ఈ మనం మీకు చూపించిన మందులన్నీ ఎంత మోతాదులో కలుపుకోవాలి, ఎంతెంత కలుపుకోవాలి అనేది ప్రతి వీడియో మీకు చూపించడం జరిగింది ఎప్పటికప్పుడు. 10 రోజుల క్రితము వరి పంటలో తెగులు సోకినప్పుడు మీరు వీడియో చూపించడం జరిగింది. ఇప్పుడు పిచికారీ చేసినాక మందులు పిచికారీ చేసి మనకు 10 రోజుల తర్వాత మీకు వీడియో చూపించడం జరుగుతుందండి. మీరు కూడా ఇలాంటి సరైన కాంబినేషన్ మందులు పిచికారీ చేసి సరైన నివారణ చర్యలు తీసుకొని మీరు కూడా అధిక దిగుబడి తెచ్చుకోవాలని కోరుకుంటున్నానండి. నమస్కారం అండి.